యా, ఒక్క అడ్వైస్ ఏమైనా జెన్జీ, మనం దేని మీద ఎక్కువ ఖర్చులు పెడుతున్నాం? ఫోన్ రీఛార్జ్ మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారంట. సో ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, any one advice?
Stop looking at your phone. ఫోన్ని పొద్దునుంచి సాయంత్రం వరకు దాన్నే చూస్తా ఉంటే ఎక్కడ డబ్బు సంపాదిస్తా టైం ఎక్కడ ఉంటుంది?
కరెక్ట్, పనికొచ్చేటువంటి పనులు చేయండి అని చెప్పకనే చెప్పేశారు. సార్, మీరు ఎప్పుడైనా అక్కినేని నాగేశ్వరరావు గారి వాలెట్లో నుంచి డబ్బులు దొంగతనం చేశారా?
చేశా.
మరి మీ వాలెట్లో నుంచి చై కానీ అఖిల్ కానీ దొంగతనం చేశారా?
నా వాలెట్లో ఎప్పుడు డబ్బులు ఉండవు.
Okay, thank you so much నాగార్జున గారు. అండ్ జాన్వి, మీరు ఎప్పుడైనా సునీల్ నారంగ్ గారి వాలెట్లో నుంచి డబ్బులు దొంగతనం చేశారా?
Dad doesn't have a wallet only.
ఎక్కడ ఆయన వాలెట్టే లేదంట.
వాలెటే లేదు.
ఓకే,
సో అవకాశం రాలే
ఇప్పటి వరకు అవకాశం ఎప్పుడు రాలేదు మీకు. ఓకే, ఇప్పటి నుంచి పెట్టుకోమని చెప్తాం. అయినా ఈ మధ్యకాలంలో ఈపేలు జీపేలు అయిపోయిన తర్వాత వాలెట్లు ఎవరి దగ్గర ఉంటున్నాయి? Okay, so that's.
కూడా లేదు.